నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు తన యొక్క దాసుని యొక్క హృదయంలో పెట్టినటి భారాన్ని బట్టి ఈ యొక్క ప్రాంతం అనేక మంది బాగుపడాలి, అనేక మంది ఆశీర్వాదంతో ఈ యొక్క స్థలాల్లో ఎక్కడైతే ప్రార్థన కూడిక జరుగుతూ ఉన్నదో ఆ చుట్టుపక్కల ప్రజలందరికీ దేవుని యొక్క ఆశీర్వాదము, దీవెన ఆయన అనుగ్రహింపచేసేటి దేవుడుగా ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క సన్నిధానానికి క్రమంగా వస్తే వచ్చినటి వారిని పిన్నల్నేమి పెద్దలనేమి తనందున భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును అని చెప్పని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఈ యొక్క కష్టకాలంలో ఇబ్బందుల్లో ఉన్నంటి వారి కొరకు, వ్యాధి బాధలతో ఉన్నంటి వారి కొరకు, రక్షణ లేనంటి వారి కొరకు ఈ రోజున జరుగుతున్నంటి ఈ యొక్క ఆశీర్వాదకరంగా అనేక మందికి దీవెనకరంగా జరిగే దాని కొరకు దేవుడే ఈ స్థలాల్లో ఉండి మరి తన యొక్క బిడ్డను ఇంతవరకు పాటలతో పాడి స్తుతించారు. అలాగనే ఇంతవరకు ఈ పరిచర్య దేవుడి యొక్క కృప చొప్పునే ఈ యొక్క స్థలాల్లో ఉన్నంటి దేవుడి ప్రజల యొక్క సహకారాలతో జరుగుతుందని విశ్వసిస్తూ ఉన్నాం. ఈ యొక్క కూడికలో మరి ఆ సమయం వరకు దేవుని యొక్క సన్నిధి మనతో ఉండాలి, వాక్యములో కూడా మనతో మాట్లాడాలని అందరము కూడా ప్రార్థన చేసుకోవాల్సినటువంటి వారు మేము ఉన్నాం. దేవుడికి వాక్యాన్ని రాయబడి ఉన్నది. యోవేలు గ్రంథకర్త రాస్తున్నంటి విషయాలు 2వ అధ్యాయము 12వ వచనము. ఇప్పుడైనా నువ్వు విడుసు దుఃఖించుసు మనోపూర్వకముగా తిరిగి నా వద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు అని చెప్పన్నాడు. చిన్న ప్రార్థన చెప్పుకుందాం.
ప్రేమగల ప్రభా, దయగలనైనా నీ పాదాలకు స్తోత్రాలు, వందనాలు తండ్రి. నీ యొక్క మహా వాత్సల్యతను బట్టి జ్ఞాపకం చేసుకొని ప్రభా, నీ దాసుని స్థలాల్లో నాయన తండ్రి నిలవబెట్టుకొని ఈ యొక్క ప్రాంతంలో ఉన్న ప్రజల యొక్క రచన నాయన కొరకు నాయన తండ్రి నీ కుమారుణ్ణి ఏర్పాటు చేసుకొని కుటుంబాన్ని ఏర్పాటు చేసుకొని ప్రభా, శ్రమలైన, కష్టాలైన, ఇబ్బందులైన, ఇరుకులైన, శోధనలైన నాయన అన్నిటి నుండి నాయన జయించటకు నీ కృపనిస్తూ నాయన తండ్రి నడిపిస్తుంది. దాన్ని బట్టి స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. నీ దయగల సంవత్సరాలు జరిపించినట్టు నాయన నా తండ్రి సేవ కన్నా ఇక జరగనంటే నాయన దినాల్లో నాయన బహుబలంగా సేవ జరిగినట్టుగా అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చి సహాయం తెచ్చండి. తిరిగి నాయన ఈ యొక్క సమయమందు నీ సన్నిధినైనా మాతో ఉంచి సహాయం తెచ్చండి. కూడి వచ్చినట్టు ప్రతి కుమార్తెను కుమారుణ్ణి నీ హస్తములతో బలపరచండి, సహాయం తెచ్చండి. తిరిగి నాయన తండ్రి సంఘానికి, సేవకుల కుటుంబానికి మేలు, దీవెన, ఆశీర్వాదములు దయచేసి నీ యొక్క ప్రసన్నతనైన తండ్రి మాతో ఉంచి నాయన నీ దాసులు బలహీనలే కానీ మీరు బలవంతులైన దేవుడై ఉన్నావు కనుక నా యొక్క నాలుకను పెదవులను కాల్చి ప్రభా నన్ను నాయన బలపరిచి బిడ్డల కొరకు వాడుకొని మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగేడుకున్నాం తండ్రి, ఆమేన్. సరే, సమయంలో దేవునికి వాక్యంలో చక్కగా యోవేలు గ్రంథకర్తతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటున్నాడు? ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండండి అని చెప్పని మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీళ్లు విడుస్తూ దుఃఖిస్తూ మనోపూర్వకంగా నా వద్దకు తిరిగి రండి అని చెప్పని పిలుస్తూ ఉన్నాడు. దేవుడు ఆహ్వానాన్ని ఇస్తూ ఉన్నాడు. దేవుని యొక్క సన్నిధానంలో ఇంతకు ముందు ఎలా ఉన్నామో ఉండి ఆ కన్నీళ్లు విడుస్తూ మనోపూర్వకంగా నా వద్దకు రాండి అని చెప్పని మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడికి సన్నిధానంలో ఉపవాసం ఉంటే ఆయన తప్పకుండా కార్యములు మనము తలపెట్టినంటి ప్రయత్నములన్నీ కూడా, యత్నములన్నీ కూడా ఆయన సఫలం చేసేంటి దేవుడుగా ఉన్నాడు.
కాబట్టి దేవునికి సన్నిధానంలో మనోపూర్వకంగాని నేను ఆ స్థలానికి వెళ్ళి ప్రార్థన చేసుకోవాలి, ఆ స్థలములో నేను ఉండాలి, ఆ స్థలములో నా యొక్క ప్రార్థన దేవునికి సన్నిధానానికి రావాలని జరిగినదా అని చెప్పని అక్కడ ఒక భయంకరమైన విపత్తులు తెలియజేస్తూ ఉన్నాడు. ఇతరుల దినాల్లో కానీ మీ పెద్దల దినాల్లో కానీ ఎప్పుడైనా ఇలాంటి చూసినాము. ఆ తర్వాత ఈ సంగతి బిడ్డలకు తెలియచేయడి, ఆ బిడ్డలు మన ఉండి వేస్తే ఆ పైరంతా కూడా ఇలా అయిపోయింది అందా అని చెప్పని దిగులుతో బాధతో ఉన్నాం. ఇక మరలా చూసి ఆ సాయంకాలం చేను దగ్గరికి వెళ్ళాం. పొద్దున్నే చేను దగ్గరికి వెళ్ళి చూస్తే ఎవరు తీశారా పక్కన వాళ్ళని అడుగుతూ ఉన్నాం, ఏమైందా అని చెప్పని అడుగుతూ ఉంటే ఎవరు సమాధానం ఇలా, ఎవడన్నా దున్నేశాడా అన్నట్లుగా, మరి దున్నినట్లేదు కానీ అన్నట్లుగా మా మనసులో 10 రకాలుగా ఆ యొక్క విధానాలన్నీ కూడా వచ్చినప్పుడు వెళ్ళి మనసు నిలుపుకోలేక పొద్దున్నే వెళ్ళిపోయి ఏం జరిగింది, అసలు ఏం జరిగింది ఈ పరిస్థితులు అని చెప్పని చూస్తే ఆ యొక్క స్థలాల్లో ఉండి ఆ యొక్క చేనంతా కూడా 12 ఎకరాలు తిరిగి చూసాము. కానీ ఎక్కడ కూడా ఎవరు ఏ మొక్క కూడా లేని పరిస్థితిలో ఉన్నది. తీరా ఆ యొక్క చివరి గట్టు దగ్గరకు వచ్చేసి ఆ గట్టు దగ్గర చూస్తే ఆ గట్టమట్టి ఒక సమూహములాగా ఇంత దారిగా రోడ్డుకు దారి పట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నాయి. ఏ పురుగులయ్యి? గొంగళి పురుగులు వెళ్ళిపోతూ ఉన్నాయి. గొంగళి పురుగులు వెళ్ళిపోతూ ఉంటుంటే ఆయన ఆంజనేయులు గారు పిలిచి నన్ను అన్నాడు, బాగారు ఇదిగో దొంగ దొరికాడుదా అని చెప్పి 12 తలకల్లా, ఇంతలేక నాకు కాని రాకుండా నీకెట్టగానొచ్చాడు బావగారు అని చెప్పని పోయి చేతులకల్లా ఆ యొక్క జన సమూహంగా అవన్నీ కూడా ఒక దార కట్టుకొని అవతల చేలోకి ఈ చేనుని నాశనం చేసేసి అవతల చేలోకి వెళ్తూ ఉన్నాయి. చూసినప్పుడు చాలా బాధపడ్డాం. ప్రేమనందు ప్రేమంటే దేవుడు బిడ్డలారా, ఎందుకు అలా జరిగిందంటే దేవుడి యొక్క పరిచర్య కొరకు దేవుడు పిలుస్తూ ఉన్నాడు. కానీ ఆ పిలుపుని ఎంత మాత్రం కూడా నేను మాత్రం కూడా అంగీకరించకుండా భూభాగాన్ని చూస్తూ భూభాగంలో పండించుకొని తింటూ ఏదన్నా సేవ కొరకు మన యొక్క సహకారము చేయొచ్చులే అని చెప్పన్నట్లుగా ఉన్నాను. కానీ సేవ చేయాలనే మనసు ఆ దినాల్లో రాని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ యొక్క గుణపాఠము దేవుడు నాకు నేర్పినప్పుడు వెంటనే దేవునికి సన్నిధానంలో మరి లొంగిపోయి ప్రభువాన్ని పరిచర్య చేస్తానని చెప్పని దేవుడికి పరిచర్య కొరకు 2004లో మరి అభిషేకం తీసుకొని సేవ కొరకు వచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. పరమనంద ప్రియమంటే దేవుడు బిడ్డలారా, దేవునికి సన్నిధానంలో అలాంటి స్థితిలో ఉన్నప్పుడు దేవునికి సన్నిధానంలో మనం ప్రార్థన చేయాల్సినటువంటి వారమై ఉన్నాం. మత్తయి సువార్తలో 26వ అధ్యాయము 41వ వచనములో ఈ రీతిగా రాయబడి ఉన్నది. మత్తయి సువార్త 26వ అధ్యాయము 41వ వచనము, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని చెప్పని మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభువారు చక్కగా విషయాలన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నాడు. మన యొక్క జీవితాల్లో ఏదైనా శోధనలోకి ప్రవేశించకుండునట్లు, శోధన మన కుటుంబాల మీదకి రాకుండాన్నట్లు దేవునికి సన్నిధానంలో ప్రార్థన చేయాలి అని చెప్పని ప్రభువారు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ యొక్క శోధన వచ్చిన తర్వాత ప్రార్థన చేస్తే ప్రయోజనం ఏం లేదు. మరి చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఏమి లేదని చెప్పని సామెత పెద్దలు అనుభవంతో మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి శోధనలు పడకముందే, విపత్తులు రాకముందే దేవునికి సన్నిధానంలో ప్రార్థన చేయాల్సినట్టి వారిమై ఉన్నాం. పరమనందు ప్రియమంటి దేవుడు బిడ్డలారా, దేవునికి సన్నిధానంలో అలా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ప్రార్థన ఎంత మాత్రం కూడా నిరార్థకం కాదు అని చెప్పని మనం గుర్తించాల్సినట్టి వారిమై ఉన్నాం. ఇప్పుడే పాడుకున్నాం కదా, ప్రార్థన వల్లనే ప్రయాణము.
ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయం. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థింపకుండా నేనుండలేనయ్యా. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయం.
చాలు.
దేవుని యొక్క సన్నిధానంలో ప్రార్థన చేయాలి. దేవుని యొక్క సముఖంలో మనకు వచ్చేంటి శ్రమలు కానీ, కష్టములు కానీ, ఇబ్బందులు కానీ సంభవిస్తూ ఉన్నప్పుడు ఆ శ్రమల్లో దేవుని యొక్క సన్నిధానంలో ప్రార్థన చేసినట్టయితే ఆ ప్రార్థన దేవుడు అంగీకరించేటి వాడుగా ఉన్నాడు. కాబట్టి యోవేలు తన యొక్క జీవితంలో ఆ యొక్క పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ పరిస్థితిలో ఉండి ఆ యొక్క పొలాల్లో పంట పైగా వచ్చిన కష్టాలు వచ్చిన వాటన్నిటిని కూడా విడిపింపబడాలి అంటే ప్రార్థన ఒకటే అని చెప్పని, ఆయుధం అని చెప్పని దేవుడికి ప్రభువారు అంటున్నాడు. మీరు శోధనలో శోధనలు వస్తాయి సర్వసాధారణంగా. క్రైస్తవులకు అనే దానికి అక్కడ ఇంచడము చేసి ఉన్నవి.
నా అంజూరపు చెట్లను
నా యొక్క అంజూరపు చెట్టులను తుత్తునీలుగా కొరికి ఉన్నవి, బెరడు వలసి వాటిని పారవేయగా చెట్టుల కొమ్మలు తెలుపాయెను.
తునీలుగా కొరికి బెరడు వలిచి వాటిని పారవేయగా చెట్ల కొమ్మలు పాయెను. పెనుమటిపోయిన యవ్వనరాలు
అప్పుడు ఏం చేయాలి ఈ విషయాల్లో అంటే, ఇక్కడ అన్నిటిని కూడా పాడు చేసేసి గొంగడి పురుగులు అన్నీ కూడా, పసర పురుగులు ఇవన్నీ కూడా పాడు చేసేసి భయంకరమైన పరిస్థితిగా చేసినప్పుడు ఎలా మనము ప్రార్థన చేయాలంటే ఆ యొక్క మరి 8వ వచనాన్ని అంటూ ఉన్నాడు. రాళ్ళు గోని పట్ట కట్టుకొని అంగలార్చినట్లు మీరు అంగలార్చుడు అని చెప్పని మాట్లాడుతూ ఉన్నాడు.
గోనెపట్ట కట్టుకుని అంగలార్చునట్లు అంగలార్చు.
ఈ యొక్క నష్టాలు సంభవించినప్పుడు, కష్టాలు సంభవించినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, ఇరుకులు వచ్చినప్పుడు, ఇబ్బత్తులు వచ్చినప్పుడు, అలాంటి సమయంలో భయంకరంగా రోదిస్తూ పెలాపిస్తూ ఆమె అంగలారుస్తూ ఉన్నది. అలాగా మనకు నష్టాలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు దేవునికి సన్నిధానంలో ఆ యొక్క పెనిమిటి పోయినంటే యవనరాళ్ళు ఎలా మాట్లాడుతూ ఉన్నాడు. అంగలారుస్తే అంగలార్పంట నాట్యంగా మార్చి అంటే దేవుడై ఉన్నాడు. మరి అంగలార్పుని నాట్యం అంటే దేవుడు బిడ్డలారా, మన గోను పట్టును ఇడిపించంటి దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ఆయన సన్నిధానంలో మనము ప్రార్థించాల్సినంటి అవసరత ఉన్నది. ప్రార్థన లేకుండా మన జీవితాల్లో ఎన్ని రకాల విధానాలు చేసినప్పుడు కూడా అయ్యా మాకు కీడు వస్తుందని చెప్పని కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే, ఆ ఇంట్లో వాస్తు తప్పు ఉంది అని చెప్పని కొంతమంది ఆ యొక్క మరి ఆ చూసే వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఆ యొక్క శాస్త్రుల దగ్గరికి, ఆ యొక్క జ్యోతిష్కం చెప్పంటి వారి దగ్గరికి వెళ్ళి చూస్తే వాస్తు చెప్పేవారు వస్తే వాళ్ళు ఏమంటూ ఉంటారంటే, మొన్న మరి ప్రేమంటే దేవుడు బిడ్డలారా, అతను దేవునికి సన్నిధానానికి రాకుండా వ్యతిరేకంగా, దేవుడికి వ్యతిరేకంగా ఆ మరియమ్మ తల్లి బొమ్మను ఊరేగిస్తూ ఉన్నాడు. మరియమ్మ తల్లి బొమ్మను వద్దురా బాబు నష్టపోతామని చెప్పానంటే, నష్టపోయినా కానీ నాకు ఇష్టమే కానీ మేము చేసేదని చెప్పని దేవుడికి దాసులకి విరోధంగా చేశారు. చేసిన తర్వాత అకస్మాత్తుగా కొన్ని సంవత్సరాలు చేశారు. అట్లా అకస్మాత్తుగా ఆ యొక్క స్థలాల్లో పడిపోయాడు. పడిపోతే హాస్పిటల్కి తీసుకెళ్తే ఎక్కడికి తీసుకెళ్ళినప్పుడు కూడా బతకడు, తీసుకెళ్ళండి అని చెప్పని ఎయిమ్స్కి తీసుకెళ్ళారు. తర్వాత ఎన్ఆర్ఐకి తీసుకెళ్ళారు. ఎక్కడికి తీసుకెళ్ళినప్పుడు కూడా బతకడు, తీసుకెళ్ళండి అని చెప్పని ఆ వెనక్కి పంపించారు. ఆ సమయంలో నేను ఏల్పూర్లో ఇక ప్రార్థన కూడికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడికి ఫోన్ చేశారు, అన్నయ్య ఇట్లా సంగతి, మరి అబ్బాయికి బాగోలేదు, హాస్పిటల్కి తీసుకెళ్తే ఎక్కడికి తీసుకెళ్ళినా కానీ బతకనని చెప్పని మాట్లాడుతూ ఉన్నారు. దేవునికి చేయకూడదు. ఇక దేవుడికి విరోధంగా చేస్తే రకాలుగా ఆ సమయంలో ప్రార్థన చేశాము. దేవుడి కృప చొప్పున కొద్దిగా నెమ్మది ఇచ్చాడు. ఆ తర్వాత చూస్తే కాలు మొత్తం కూడా తీసివేసేసారు. కాల్లో రక్తము పాకట్లేదని చెప్పని, ఏ కాళ్ళు అయితే దేవుడికి విరోధంగా ఉన్నాయో ఆ కాళ్ళను దేవుడు ఒక కాళ్ళను తీసేసి అవిటివాడికి చేసేసాడు. ప్రభునందు ప్రేమ అంటే ఈ దినాలు ఎంత అవుద్ది? 30,000. ఇక్కడ ఇది బాగోలేదని చెప్పనంటే ఆ మూలన అది కూల్చేశారు. ఇవన్నీ కట్టుకోవాలి, అసలే కాళ్ళు లేదు, ఇవన్నీ కట్టుకోవాలంటే ఆ ప్రయోజనం మరి ఎట్లా, ఎక్కడి నుంచి వచ్చింది? బొచ్చెడు ఖర్చు అయిపోయింది. ఆ తర్వాత ఇంకా ఏమంటున్నాడంటే, ఆ వచ్చినంటే ఆ దొంగ బోధకుడు ఏమన్నాడంటే, ఆ ఎర్ర నీళ్ళు తీసి మీ ఇళ్లల్లో ఉన్నంటే గోళ్ళ మీద పోయమని చెప్పన్నాడంట. ఎక్కడ? గోళ్ళ మీద పోయమని చెప్పని చెప్పాడంట. ఇక ఆ రకంగా పోస్తూ ఉండే తలకల్లా ఒక్కొక్కరికి జ్వరాలు వస్తున్నాయి అని చెప్పని కంప్లైంట్లు నా దగ్గరకు వచ్చేసినాయి. కంప్లైంట్లు వచ్చేస్తే ఆ ఒకరోజు నిలదీసి, మీరేం బాగుండాలి, మేమేమో చెడిపోవాలని చెప్పని అర్ధరాత్రి కాడ తీసుకొచ్చి ఆ గోళ్ళ మీద నీళ్లు పోస్తున్నారు అని చెప్పని భయంకరంగా మరి అక్కడ ఉన్నంటి ఆ కుటుంబస్తులు, ఆ సంఘ మరి ఆ యొక్క గ్రామస్తులు వాళ్ళ మీద తిరుగుబాటు చేశారంట. ప్రభునందు ప్రియమంటి దేవుడు బిడ్డలారా, కాబట్టి మనము ఏదన్నా కానీ శోధనలోకి ప్రవేశించకుండా దేవునికి సన్నిధానంలో పెనిమిటిపోయిన యవ్వనస్తురాలు తన యొక్క జీవితంలో ఎలా అంగలార్చుద్దో అలా అంగలారుస్తూ ఉంటే దేవుడు తప్పకుండా ఆయన కరుణా కటాక్షము గల దేవుడు కనుక మన యొక్క జీవితాల్ని ఆయన జాగ్రత్తగా.
ఇక దేవుడికి వాక్యాన్ని చూస్తే దేవుడి వాక్యములో సీయోను కొండ హెచ్చరిక నాదము చేయుడి, యెహోవా దినము వచ్చుచున్నదని, ఆ సమయము అది సమీపమైనని దేశ నివాసులందరూ వణుకుదురు కాక అని చెప్పడంలో ఇలాంటి యొక్క అరాజకాలు, ఇలాంటి యొక్క కీడులు మన కుటుంబాల మీదకు వస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క ప్రార్థన, ఉపవాస ప్రార్థన పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దేవుడికి దాసులకి హృదయములో సంఘము కొరకు, సంఘములు నుండి బిడ్డలందరి కొరకు ఈ యొక్క వారు మంచిగా ఉండాలి అని చెప్పని ఈ యొక్క ఉపవాస ప్రార్థన అనేది పెట్టిస్తూ ఉన్నప్పుడు ఇది మన కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉంటూ ఉన్నది, మన కుటుంబాలకి దీవెనకరంగా ఉంటుంది. ఆ భారం ఎవరిలో ఉంటుందంటే దేవుడికి దాసుల్లో ఒకళ్ళలోనే ఉంటూ ఉన్నది. ఆ దేవుడికి దాసుల్లో ఉన్నటువంటి భారాన్ని బట్టి మనము కూడా విశ్వాసులమనంటే మనము కూడా ఆ భారాన్ని పంచుకునే దాని కొరకు మరి దేవుడికి దాసులు మనసులో మనసు కలిపి మరి ప్రార్థన చేసినట్టయితే ఆ వస్తానన్న కీడు అంతా కూడా తొలగించండి గొప్ప దేవుడిగా కానొస్తూ ఉన్నాడు. కాబట్టి దేవునికి సన్నిధానంలో ప్రార్థన చేసుకోవాల్సినటువంటి అవసరత మనకు ఎంతైనా ఉన్నదని చెప్పని నేను తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియమంటి దేవుడి బిడ్డలారా, ప్రార్థన లేకపోతే జీవితంలో శూన్యమే. ఒక భక్తుడు ఇలాగ అంటూ ఉన్నాడు, ఈ యొక్క ప్రార్థన లేనంటే కుటుంబాలంట ఆ కప్పు లేని మొండి గోళ్లతో సమానమని చెప్పని మాట్లాడుతూ ఉన్నాడు. అవును, కప్పు లేకపోయినట్టయితే పైన మొండి గోళ్ళు ఉంటే ప్రయోజనమేమి? ప్రయోజనం ఉండదా? వర్షమంతా ఇంట్లోనే పడిపోయింది, ఆ వచ్చే ఎండంతా కూడా. ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు నా దేవుడు ఎలాంటి వాడంటే ఏం చేస్తాడంట? ప్రార్థన ఆలకిస్తాడంట. ఆయనకి చెవులున్నాయి గనక ఆలకిస్తాడు, మనసుంది గనక. నిన్న మొన్న మాకు ఉపవాస దేవుడు బిళ్ళరా సుబ్బరావు అని చెప్పని ఒక ఎత్తి ఆయనకి అనారోగ్య పరిస్థితి ఉన్నప్పుడు హాస్పిటల్లో దాదాపు వాళ్ళు ఇంకో ఒకటి ఆఖరికి నిర్ణయాన్ని ఒకటి తీసుకున్నారు. అయింది వదిలిపోవట అసాధ్యము కానీ అది ప్రార్థన వల్లే సాధ్యమని చెప్పని తెలుసుకొని దేవునికి సన్నిధానంలో 2 దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన పెట్టుకున్నారు. దేవుడి కృప చొప్పున.
సేవకులు ఇచ్చేది కాదు, కానీ అది దేవుడు ఇవ్వాలి, దేవుడిస్తాడు. కానీ చాలామంది సేవకులు ఉంటే మా దగ్గరకు రండి మేము స్వస్థపరుస్తామని చెప్పని మాట ఇలాగ ప్రత్యేకంగా ఇదేమీ లేదు. మన దేవుడే వాళ్ళతో ఉండి స్వస్థపరిచేది దేవుడే కనుక దేవుడే బాగు చేస్తాడు. ఆయనకి మహిమ తెచ్చేవారిగా మనం ఇచ్చేవారిని కాకుండా ఆ మహిమను మనం దొంగిలిచ్చేవారిగా ఉంటే మనల్ని లేకుండా చేస్తాడు. నా మహిమను ఇతరులకు ఇచ్చేవాడును కాను అని చెప్పని దేవుడు 41 అధ్యాయంలో యెషయా గ్రంథంలో మాట్లాడుతుంది. తీనక్కర్లేదు. ప్రభునందు ప్రియమంటే దేవుడు బిడ్డలారా, దేవునికి సన్నిధానంలో దేవుడి మహిమను మనము దొంగిలించకూడదు. ఈ రోజున చాలా మంది పెద్ద పెద్ద సేవకులు మా దగ్గరకు వస్తే స్వస్థ వస్తుంది, మా దగ్గరకు వస్తే ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు ఇస్తానికి వీళ్ళు ఏమైనా ఎంప్లాయీస్ ఆఫీస్ పెట్టుకున్నారా ఏందా అనుకుంటాను నేను. ఒక్కొక్క పర్యాయము దేవుడికి సన్నిధానంలో ప్రార్థన చేస్తే దేవుడు కార్యములు చేస్తాడు తప్ప సంఘం యొక్క ప్రార్థన, సంఘం యొక్క వాక్యాన్ని చూస్తే మత్తయి సువార్త, అందుకు యేసు
సీమోను బర్యోనా,
నీకు బయలుపరచును కానీ
నరులు నీకు బయలుపరచలేదు. మరియు నీవు పేతురు,
నీవు పేతురువి, బండ మీద నా సంఘమును కట్టుదును,
బండ మీద నా సంఘమును కట్టి పాతాళ
పాతాళం యొక్క ద్వారములు దాని ఎదట నిలవనేరవు అని నీతో నేను చెప్పుతున్నానని చెప్పని పేతురుతో మాట్లాడుతున్నాను.
దాని ఎదుట నిలబడి అని నేను నీతో
నిజమే, ఏ భర్త అయినా వింటారా ఏంట్రమ్మా? వినాల్సిందే. ఎంత తోడైనా కానీ దేవుడు ఇచ్చాడంట.
సంఘమును
చాలా మంది అనుంటారు నా సంఘము అంటారు. ఏమైనా రక్తం కట్టి ఇచ్చావు, నా సంఘాన్ని కట్టావు నువ్వు? ఏం లేదు, సంఘము దేవుడిది. ఒకసారి ఆర్ఆర్కే మూర్తి గారి దగ్గరకు వచ్చి ఒకడొచ్చి అంటున్నాడంట, యా ఆడొచ్చి నా సంఘాన్ని పాడు చేస్తున్నాడు అన్నాడంట. ఏమన్నాడు? నా సంఘాన్ని పాడు సంఘం కాదు, క్రీస్తు సంఘం, క్రీస్తు స్వరక్తం ఇచ్చి సంపాదించినంటే సంఘము కనుక ఈ సంఘాన్ని యొక్క మాట దేవుడు అంగీకరిస్తాడు. అందుకని చెప్పని సంఘముగా కూడి దేవునికి ఆ దినాల్లో యోవేలు కూడా అలాగ సంఘములో ప్రార్థించినట్లుగా చూస్తూ ఉన్నాం. ప్రేమనందు ప్రేమంటే దేవుడు బిడ్డలారా, దేవునికి ఆశపడుతూ ఉన్నాం. ఈ యొక్క దేవుడికి వాక్యములు అపొస్తలుల కార్యములు 12వ అధ్యాయము, అపొస్తలుల కార్యములు 12వ అధ్యాయము 3వ వచనం అనుకుంటా చదివి సాయించిన 3:2.
కొంచెం ముందుకు చదవండి. లో
ఉంచబడెను.
ఉంచబడిన సంఘమైతే అతడి కొరకు అత్యాసక్తితో ఏం చేస్తున్నారంట?
సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయి.
దేవునికి ప్రార్థన చేస్తున్నారంట. పేతుర్ని వాళ్ళ నాయకుడిని చెరసాల్లో వేస్తే ఆ చెరసాల్లో ఉన్నటువంటి నాయకుడిని ఇడిపించాలని అత్యాసక్తితో సంఘం ఏం చేస్తుందమ్మా? ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి ప్రార్థన ఉన్నటువంటి జీవితాలు ఏ స్థలంలో ఉన్న విజయాన్ని పొందుతూ ఉంటాం. దేవుడి యందు ఎప్పుడు కూడా విజయాన్ని ఇస్తాడు. దేవుణ్ణి అత్తుకొని ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. దేవునికి సన్నిధానంలో అత్తుకొని ప్రార్థన చేసుకున్నట్టయితే ఎక్కడికి వెళ్ళినా విజయాన్ని ఇస్తాడు అని చెప్పని దేవుడికి వాక్యాలు మనకు తెలియజేస్తూ ఉన్నది. రెండో రాజుల గ్రంథము 18వ అధ్యాయము 6వ వచనములో ఈ రీతిగా రాయబడి ఉన్నది. రెండో రాజుల గ్రంథము 18వ అధ్యాయము 6వ వచనము,
అతడు యెహోవాతో హత్తుకుని
యెహోవాతో అత్తుకొని ఆయన్ను ఎమ్మడించటలో వెనక తీయక
ఆయనను వెంబడించుటలో వెనుక తీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ గైకొనుచుండెను. కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను.
కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను, తాను వెళ్ళిన చోటలను ఏం పొందాడంట?
తాను వెళ్ళిన చోటనెల్లా అతడు జయము పొందెను.
జయం పొందుతూ ఉన్నాడు. ప్రభునందు ప్రేమంటే దేవుడు బిడ్డలారా, దేవుణ్ణి హత్తుకొని ఉండాలి. భర్తను భార్య ఎట్లయితే హత్తుకొని ఉన్నదో ఈ యొక్క దేవుణ్ణి కూడా మనం హత్తుకొని ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా, ఏ పని పూనుకున్నా విజయాన్ని దేవుడిస్తాడు. కాబట్టి దేవునికి సన్నిధానంలో హృదయపూర్వకంగా మనోపూర్వకంగా దేవుణ్ణి మనం బతిమలాడుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. బతిమలాడుకున్నప్పుడు మరలా తిరిగి ద్రాక్ష చెట్టులు పూసినాయి అంట, అంజూరపు చెట్టులు కాయలు కాసినాయి అంట. ఆ కుటుంబాల్లో నెమ్మది సమాధానం వచ్చినట్లుగా యోవేలు గ్రంథకర్త ఆఖరి వచనాల్లో చెబుతూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క ఉపవాస ప్రార్థన మనోపూర్వకంగా ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేసుకుంటే దేవుడు తప్పకుండా మన ప్రార్థనలు సఫలపరచంటి దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ఇక ప్రార్థన చేసుకోకుండా ఏదో నామకాశ కాదు, ఇది మనోపూర్వకంగా చేయాలి. ప్రభువా, నువ్వు ఉన్నావు నాయనా, నా ఎదట కూర్చొని ఉన్నావు, మన పక్కనే ఉన్నాడని చెప్పని ఆయనకి మనం మనసారా ప్రార్థన చేసినప్పుడు, మనసారా ఆయనతో మాట్లాడుకుంటున్నప్పుడు మనసు చాలా ప్రశాంతంగా ఉన్నది. అన్ని విషయాల్లో దేవుడు మనకు తోడుగా ఉండి సహాయము చేసంటి దేవుడుగా ఉన్నాడు. సంఘం అంటే సామాన్యమైనది కాదు. చాలామంది సంఘాలంటే ఏదో నలుగురు కూడుకుంటమే కాదు, కానీ క్రీస్తు రక్తములు ఎవరైతే కడగబడతారో ఇద్దరు ముగ్గురు ఉన్న స్థలాల్లో కూడా దేవుడు ఉంటానని చెప్పని మాట్లాడు. కొంతమంది ఎక్కువగా ఆ జనం ఉండే కాడకు చూస్తూ ఉంటారు, ఎక్కువగా జనం ఉండే కాడికి కూడుకోవాలని చెప్పని చూస్తూ ఉంటారు. దేవుడు ఒక చక్కటి మాట అంటున్నాడు, చూద్దాం చూడండి. దేవుడికి చక్కని మాట అంటున్నాడు. మత్తయి సువార్త 18వ అధ్యాయము 19వ వచనములో 20 వచనము,
ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున
ఇద్దరు ముగ్గురు నా నామమందున ఎక్కడ కూడి ఉందురో
ఎక్కడ కూడి
కాపాడు వాడవు నీవే మైనా దేవా, నన్ను కాపాడు వాడవు నే కొనియాడేదన్. ప్రభు నిన్ను కొనియాడేదన్.
చాలు. దేవుడు ఇక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారు. పెద్ద సంఘాల్లో ఉంటానని ఆయన చెప్పలేదు, కానీ చిన్న సంఘమైన ఇద్దరైనా చిన్న మంద భయపడకుడి అన్నాడు. చిన్న మంద మీకు భయపడకుడి, దేవుడు మీకు రాజ్యాన్ని ఇస్తాడు అని చెప్పని ఈ యొక్క లూకా సువార్త 11వ అధ్యాయంలో రాయబడి ఉన్నది. తీనక్కర్లేదు. ప్రేమనందు ప్రేమంటే దేవుడు బిడ్డలారా, చిన్న మందైనా భయపడాల్సిన అవసరం లేదు. కానీ పరిస్థితులు ఉండవు. కానీ ఎక్కడైతే దేవుడు తప్పకుండా దేవుడి మాటలు మనందరి కొరకు దీవించుగాక.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.